బిగ్ బాస్ కంటెస్టెంట్ లోబో, ఇది మనందరికీ తెలిసిన ఫేసే. అయితే ఈ లోబోకు 1 ఇయర్ జైలు శిక్ష పడింది. ఎందుకో తెలుసుకుందాం. 2018లో జనగామ నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడు నిడిగొండ అనే ఊరి దగ్గర ఓ ఆటోను స్పీడ్గా వెళ్ళి లోబో తన కార్తో గుద్దేశాడు. ప్రయాణికులతో వెళ్తున్న ఆటోలో ఇద్దరు అక్కడికక్కడే స్పాట్గా డెడ్ అయ్యారు. అయితే లోబోపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. అయితే 2018లో ఈ ఇన్సిడెంట్ జరిగితే 2025లో అతనికి 1 సంవత్సరం మాత్రమే జైలు శిక్ష విధించింది జనగామ డిస్ట్రిక్ట్ కోర్టు. అంటే ఒక వ్యక్తి నిర్లక్ష్యం ఇద్దరి ప్రాణాలు తీసింది. ఎఫ్ఐఆర్ ఉండి అన్ని ఎవిడెన్స్లు క్లియర్గా ఉన్నప్పటికీ తప్పు చేసినోడికి 7 ఏళ్ల తర్వాత శిక్ష పడింది. అది కూడా కేవలం 1 సంవత్సరం మాత్రమే. ఈ తీర్పు విన్న వాళ్ళంతా నవ్వుతున్నారు. శిక్షే 7 ఏళ్లకు పడ్డదంటే అది కూడా కేవలం సంవత్సరం మాత్రమే పడినందుకు చూసిన వారు అంతా మన జ్యుడిషియరీ సిస్టమ్ ఎట్లుంది అని మాట్లాడుకుంటున్నారు.